FIR అంటే ఏంటి? ఎలాంటి సందర్భాల్లో FIR క్వాష్ చేయడం జరుగుతుంది? మీ పైన ఎవరైనా సదరు వ్యక్తులు దగ్గరున్నటువంటి police station లో కంప్లైంట్ ఇస్తే గనక ఆ కంప్లైంట్ ని విచారణ చేసినటువంటి పోలీసులు మీ పైన FIR చేసేటువంటి అధికారం వాళ్ళకు ఉంటుంది. ఇన్ కేస్ వాళ్ళు గనక మీపై బయాజ్డ్ గా FIR అంటే ఏంటి? ఎలాంటి సందర్భాల్లో FIR క్వాష్ చేయడం జరుగుతుంది? మీ పైన ఎవరైనా సదరు వ్యక్తులు దగ్గరున్నటువంటి police station లో కంప్లైంట్ ఇస్తే గనక ఆ కంప్లైంట్ ని విచారణ చేసినటువంటి పోలీసులు మీ పైన FIR చేసేటువంటి అధికారం వాళ్ళకు ఉంటుంది. ఇన్ కేస్ వాళ్ళు గనక మీపై బయాజ్డ్ గా అంటే మీ వాదనలు వినకుండా గానీ మీ గురించి గానీ పట్టించుకోకుండా FIR చేశారంటే మీరు హైకోర్టుని అప్రోచ్ అయ్యి అక్కడ మీకు CrPC section 482 ప్రకారం మీరు క్వాష్ పిటిషన్ ఫైల్ చేసుకొని మీ FIR ని క్వాష్ చేయమని అడగొచ్చు. అంటే ఇందులో ఏమి అడుగుతారంటే, నా పైన చేసినటువంటి అభియోగాలు ఏవైతే FIR లో చేర్చబడి ఉన్నాయో ఇవన్నీ అసత్యమైనవి, వాళ్ళు కావాలని పెట్టినవని చెప్పి మీరు కోర్టు వారికి రుజువు చేసుకునే సందర్భంలో మీ పైన ఉన్నటువంటి FIR ని కొట్టివేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.